మరికొన్ని రోజుల్లో రాహు సంచారం ఈ రాశుల వారికి కష్టాలు తప్పవు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఆరులో రాహు గ్రహం కుంభరాశిలోకి ప్రవేశించే సంవత్సరం మొత్తం అక్కడే ఉంటాడు. దీంతో కొన్ని రాశులపై ప్రతికూల ప్రభావం కనిపిస్తుంది. అయితే కుంభరాశి వారికి పనుల్లో ఆటంకాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు మరియు ఉద్యోగస్తులకి కార్యాలయ ఒత్తిళ్లు పెరుగుతాయి. ఇక వృశ్చిక రాశి వారికి వ్యాపార నష్టాలు, కుటుంబ కలహాలు, అధిక ఖర్చులు, చదువుల ఒత్తిడి ఎదురవుతాయి. ఇంకా మీన రాశి వారికి ఆర్థిక సమస్యలు, తప్పుడు నిర్ణయాల వల్ల చిక్కులు, అవసరం లేని ఖర్చులు పెరుగుతాయి. అలాగే కన్యా రాశి వారికి అనుకోని కష్టాలు, ఆర్థిక ఒత్తిడి, విద్యలో కఠినత, వచ్చిన ఆదాయం కూడా ఖర్చుల వల్ల నిలవకపోవడం జరుగుతుంది. చివరగా వృషభ రాశి వారికి ఖర్చులు భారీగా పెరిగి వ్యాపారంలో నష్టాలు సంభవించే అవకాశం ఉండి పెట్టుబడులు పెట్టడం ప్రమాదకరంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.